kedarnath ని జాగృత్ మహదేవ్ అని ఎందుకు పిలుస్తారు, kedarnath గురించి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్కి గనక ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఒకసారి ఒక శివభక్తుడు kedarnath dham కోసమైతే ప్రయాణమవుతూ తన గ్రామం నుండి అయితే బయలుదేరాడు. ఆ కాలంలో రవాణా సౌకర్యం లేకపోవడంతో కాలినడకనైతే బయలుదేరాడు. దారిలో ఎవరు కలిసినా kedarnathకు వెళ్ళే మార్గాన్ని అయితే అడిగేవాడు. తన మనస్సులో శివుణ్ణి ధ్యానిస్తూనే ఉన్నాడు. అతను వెళ్ళి 6 నెలలు గడిచిపోయాయి. చివరికి ఒకరోజు kedarnath dham అయితే చేరుకున్నాడు. కేదర్నాథ్లోని ఆలయ తలుపులు 6 నెలలు తెరుచుకుంటాయి, 6 నెలలు మూసివేయబడతాయి. గుడి ద్వారాలు మూసే సమయానికైతే వచ్చాడు. నెలల తరబడి ప్రయాణం చేసి చాలా దూరం నుంచి వచ్చానని పండితుడికి చెప్తాడు. పండితుల వారిని ప్రార్థించాడు. దయచేసి తలుపులైతే తెరిచి భగవంతుడి దర్శనం అయితే చేసుకొని ఇవ్వండి అని అయితే చెప్తాడు. ఒక్కసారి మూస్తే తలుపులైతే మళ్ళీ 6 నెలల తర్వాతనే అయితే తెరవబడతాయని అతనికైతే చెప్తారు. అతను ఏడ్చాడు. ఒక్కసారి భగవంతునైతే దర్శనం అయితే చేసుకొనివ్వమని శివుడిని పదే పదే స్మరించుకుంటాడు. అతను అందరినీ ప్రార్థిస్తుంటాడు, కానీ ఎవరు అయితే అక్కడ ఉన్నవాళ్ళు వినరు. పండితుడు ఆయనతో, మీరు 6 నెలల తర్వాత ఇక్కడికైతే రండి, 6 నెలల తర్వాత ఇక్కడ తలుపులైతే తెరుచుకుంటాయి, ఇక్కడ 6 నెలల పాటు మంచు కురుస్తుందని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు, పండితులు అందరూ వెళ్ళిపోయారు. కానీ అతను అక్కడే ఏడుస్తూ ఉన్నాడు. రాత్రి అయింది, చుట్టూ చీకటిగా అయితే మారింది. కానీ అతను తన శివుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడనే నమ్మకంతో అక్కడే కూర్చుండిపోయాడు. అతను చాలా ఆకలితో మరియు దాహంతో అయితే ఉన్నాడు. ఎవరో వస్తున్న శబ్దం అయితే అతనికైతే వినిపించింది. ఒక సన్యాసి తన వైపు రావడం అయితే చూశాడు. ఆ సన్యాసి అతని దగ్గరికైతే వచ్చి కూర్చున్నాడు. నాయన, ఎక్కడి నుండి అయితే వచ్చావు అనగానే ఆ శివభక్తుడు, నేను ఈ విధంగా వేరే ఊరు నుంచి అయితే శివ దర్శనానికి అయితే వచ్చానని ఆయనకైతే చెప్తాడు. ఆ బాబా గారు వచ్చేసి అతనికి ఆహారం అయితే ఇస్తారు. ఆ పైన బాబా అతనికి చాలాసేపు మాట్లాడుతూనే ఉంటాడు. బాబాకు అతనిపై జాలైతే కలిగి ఇలా అయితే చెప్పాడు, నాయన, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఉదయం ఆలయం అయితే తెరుస్తారు, మీరు తప్పకుండా దర్శించుకొని వెళ్ళండి అని ధైర్యం అయితే చెప్తాడు. ఆ భక్తుడికి అంతలోగా నిద్ర పట్టింది. తెల్లారైంది. సూర్యకిరణాలు తన మీద పడ్డాయి. ఆ భక్తుడు కళ్ళు తెరిచాడు. ఆ సన్యాసి కోసం అటు ఇటు చూడసాగాడు. కానీ ఆ సన్యాసి ఎక్కడా కనిపించలేదు. అతనికి ఏం అర్థం కాలేదు. అంతలోగా పూజారి బృందం ఆ గుడి దగ్గరికైతే వచ్చారు. ఆ పూజారిని చూసి శివభక్తుడు పూజారికి నమస్కరించాడు. నిన్ననే కదా మీరు 6 నెలలు అయ్యాక మాత్రమే ఈ గుడి తెరుస్తారని చెప్పారు. ఈ మధ్య ఈ సమయంలో ఎవరు ఇక్కడికి రారని చెప్పారు కదా, కానీ మీరు ఉదయాన్నే వచ్చారని అడిగాడు. పూజారి అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు మందిర ద్వారం మూసే వేళకు వచ్చిన వాడివే కదా, నువ్వు నన్ను కలిసావు కదా, 6 నెలల తర్వాత మళ్ళీ వచ్చావా అని అడిగాడు. లేదు, నేను ఎక్కడికి పోలేదు అని పూజారికి అయితే చెప్పాడు. ఆయన నిన్ననే కదా మిమ్మల్ని కలిసింది, నేను రాత్రి ఇక్కడే పడుకున్నాను, ఎటూ వెళ్ళలేదని చెప్పాడు. పూజారి ఆశ్చర్యానికి అంతులేదు. నేను 6 నెలల ముందు మందిరం మూసివేశాను, ఇదే రావడం, నువ్వు 6 నెలల పాటు ఇక్కడ ఎలా జీవించగలిగావని పూజారి అతని బృందం అయితే ఆశ్చర్యపోయారు. ఇంత చలిలో 6 నెలల పాటు ఒక వ్యక్తి ఎలా జీవించి ఉండగలిగాడని వాళ్ళకి ఏం అర్థం కాలేదు. అప్పుడు శివభక్తుడు, మీరు వెళ్ళిన తర్వాత నేను ఇక్కడే కూర్చుండిపోయాను, నా దగ్గరికి ఒక సన్యాసి అయితే వచ్చాడని, నాకు ఆహారం అయితే తినిపించాడని ఆయనతో గడిపిన సమయం మొత్తం పూజారికైతే చెప్పాడు. ఆ సన్యాసి పొడవుగా పెద్ద గడ్డం, ఒక చేతిలో త్రిశూలం, ఇంకొక చేతిలో డమరుకం, పులి చర్మం కట్టుకొని ఉన్నాడని ఆ పూజారికైతే చెప్పాడు. అదంతా వినగానే పూజారి ఆ భక్తుడి కాళ్ళ మీదైతే పడ్డాడు. మేము జీవితాంతం వేచి ఉంచాం, కానీ ఆ ఈశ్వరుడి దర్శనమైతే పొందలేకపోయాం. నీకు ఆ భాగ్యం కలిగింది, ఆ ఈశ్వరుడు నీ భక్తికైతే మెచ్చి నీకు కనిపించాడని అయితే చెప్పాడు. నిజమైన భక్తుడివి నీవే, సాక్షాత్తు ఈశ్వరుడి దర్శనమైతే చేసుకున్నావు. ఆయన కరుణించి 6 నెలలు ఒక రాత్రిగా మార్చేశాడు. నీకోసం కాలాన్ని చిన్నగా చేశాడు. నీ భక్తి శ్రద్ధలే దీనికి కారణమని, ఇంత గొప్ప అదృష్టం పొందగలిగావని మేము నీ భక్తికి ప్రమాణాలు చేస్తున్నామని చెప్పి అక్కడ పూజారి వాళ్ళ బృందం కలిసి ఈ శివభక్తుడికి ప్రణామాలు అయితే చేశారు. Thank you for watching this video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.